మేము మీటింగ్ వచ్చి జస్ట్ టూ మినిట్స్ లేట్ అయితే మమ్మల్ని సంతకాలు పెట్టకుండా అడ్డుకొని మీటింగ్ అయిపోయిందని చేసుకున్నటువంటి సందర్భాలు మీడియాకు ప్రజలందరూ కూడా తెలిసే. మరి ఈరోజు అదే మీటింగ్ కోసం మరి ఇవాళ చివరి మీటింగు తూప్రాన్ మున్సిపాలిటీకి, మరి ఇవాళ నూతన మున్సిపాలిటీ ఇది. ఈ మున్సిపాలిటీలో ఏ రకమంతా జరిగిందో తూప్రాన్ ప్రజలందరూ కూడా తెలుసు. మరి వెన్నుపోటుదారులు ఎవరు, మరి వాళ్ళ ఒకే పార్టీకి కట్టుబడి రాజకీయ జన్మనిచ్చినటువంటి ఏ పార్టీ అయితే మాకు రాజకీయ జన్మిచ్చిందో మేము అదే పార్టీలో ఎన్ని ఇబ్బందులు పడ్డా, ఎంత మా ఎంబడ ఎన్ని కేసులు పెట్టినా కూడా పార్టీ మారమని మరి అదే పార్టీలో కొనసాగుతున్నటువంటి మా నిజాయితీ పరులం మేము. మా మా పార్టీ ఏ రోజుకైనా మా నాయకుడు కేసీఆర్ గారు, హరీష్ రావు గారే. కాబట్టి ఇవాళ మీటింగ్కి వస్తే పదకొండు గంటల గంట మీటింగ్ వస్తే కాంగ్రెస్ వాళ్ళు మరి వెన్నుపోటుదారులు అందరూ కూడా పార్టీకి వెన్నుపోటు, మా పార్టీకి వెన్నుపోటు పొడిచిపోయిన పార్టీ నాయకులు కూడా వాళ్ళ వాళ్ళ దాంట్లో వాళ్ళే మూడు గ్రూపులు పెట్టుకొని కనీసం రెండు గంటల వరకు కూడా మీటింగ్కు వాళ్ళు రాని పరిస్థితి ఇవాళ నెలకొంది. మరి అప్పటికి కూడా కమిషనర్ గారు మరి మీటింగ్ అటెండ్ చేస్తున్నాడా క్యాన్సిల్ చేస్తున్నాడా చెప్పకపోవడం శోచనీయం. అయినప్పటికీ మరి ఇలా మీటింగ్ కావడం కోసం వీళ్లలో అనైక్యతను వారి పార్టీ హైకమాండ్కు చెప్పడం వల్ల మరి హైకమాండ్ ఎవరో మరి ఈ పార్టీకి ఎవరో కూడా మాకు ఇప్పటివరకు కూడా ప్రజలకు తెలియట్లేదు, మరి ఎవరికి తెలియట్లేదు. ఫోన్ చేస్తే వాళ్ళ కాంగ్రెస్ హైకమాండ్ ఫోన్ చేయడం వల్ల వస్తే మేము కూడా మీటింగ్లోకి వెళ్ళాం. మీటింగ్లో ఉన్న అజెండాలో ఉన్నటువంటి ఇరవై ఏడు అంశాలలో ఇరవై ఐదు అంశాలు కూడా మరి తొంభై తొమ్మిది వేలు తొంభై తొమ్మిది వేలు తొంభై తొమ్మిది వేలే ప్రతి లెక్కి నుంచి ఎనిమిది నెలల నుంచి కూడా మొత్తం మున్సిపాలిటీ యొక్క సంపదనంతా కూడా కొల్లగొట్టి అడ్డగోలు పనులకు డ్రా చేసుకొని వీళ్ళ జేబులు నింపుకునే దాంట్లోనే వీళ్ళ కాంట్రవర్సీస్ వచ్చి ఏ మీటింగ్ కూడా సరిగా జరగట్లేదని ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి ఇలా కమిషనర్ గారికి కూడా మరి మీ యొక్క మీటింగ్ అధికారులకు ఎక్కడో వివక్ష చూపకుండా మరి ఇవాళ మొత్తం చెత్త సేకరణ పూర్తిగా నాశనం అయిపోయింది. ఇవాళ చేస్తున్న అక్కడిక్కడ అరకొర సీసీ రోడ్లు మిగిలిపోయిన దాంట్లో ఇసుక కలపడం లేదు, సిమెంట్ సరిగా అది అడ్రస్ లేని సిమెంట్ కలపడము, మరి ఇవాళ లైట్లు స్ట్రీట్ లైట్లు రావడం లేదు. వాళ్ళకి ఎక్కడ కూడా మరి తొంభై తొమ్మిది వేలు ఎందుకు పెట్టుకున్నారా ఆ కమిషనర్ గారు అంటే మరి ఆయన కూడా జవాబు చెప్పకపోవడము, ఒక రూపాయి అటు ఇటు కాకుండా అన్న ఎందుకంటే తొంభై తొమ్మిది వేలు కమిషనర్ గారి పరిధిలో ఉండి చెక్కులు రాసుకోవడానికి అనుగుణంగా ఉంటుంది కాబట్టి వారి ఇష్టారాజ్యంగా ఇవాళ తూప్రాన్ మున్సిపాలిటీకి మరి పట్టిన శని తూప్రాన్ మున్సిపాలిటీకి జనరల్గా సంక్రాంతి పీడ దినాలు పోయినాయి అంటారు. ఇవాళ తూప్రాన్ కూడా ఈ సంక్రాంతితో పాటు నేటితో తూప్రాన్కు పట్టిన పీడ వదిలిందని ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ ప్రతి సంపదను కూడా కొల్లగొట్టి అడ్డగోలుగా పెంచినటువంటి ఇంటి పన్నులను కూడా మరి వసూలు చేస్తూ మీద వాడి దౌర్జన్యంగా వసూలు చేస్తూ ఒక పక్క డ్రా చేసుకో ఒక పక్క వాళ్ళు బిల్ కలెక్టర్లతో వసూలు చేపిస్తూ వెంటనే ఎవరైనా అమాయకులు కట్టగానే మరి వెంటనే వాళ్ళని డ్రా చేసుకుంటూ సొమ్ము చేసుకుంటున్నటువంటి ఈ యొక్క మరి గొర్రె తోలు కప్పుకున్నటువంటి తోడేళ్ల గుంపులాగా తూప్రాన్ మున్సిపాలిటీని తోడేసినటువంటి విధానం తూప్రాన్ ప్రజలందరూ కూడా గమనించాలి. కనీసం పిడికెడు ఇసుక కూడా సీసీ రోడ్లలో కలపడం లేదు. మరి విలేకరులు కూడా దయచేసి మరి కొంచెం దీని మీద జరుగుతున్నటువంటి వాస్తవాల మీద ఆరోపణ కాదు, నిజం. వీళ్ళ మీటింగ్లో కూడా నిలదీయడం జరిగింది. వీటిపైన ఎక్కడ స్పందన రాలేదు. వీళ్ళ చివరి మీటింగ్లో కూడా కనీసం అన్యోన్యత లేదు. ఈరోజు చివరి మీటింగు మళ్ళీ ఎన్నికలకు పోయే రోజు మరి కనీసం ఆ పది మందిలో కూడా అన్యోన్యత లేదు, ఐకమత్యం లేదు. ఇదే ఈ కాంగ్రెస్ పార్టీ అనైక్యతకు వీరి యొక్క అవినీతిలో పాలు పంచుకోవడం వల్ల, అవినీతిలో పాలల్లో తేడాలు రావడం వల్ల గ్రూపులు ఏర్పడి మరి అనేకమైనటువంటి విధాలుగా వాళ్ళు కొట్లాడుతూ ప్రజలను మర్చిపోయి అవినీతి ధ్యేయంగా ముందుకు పోతున్నటువంటి కాంగ్రెస్ పార్టీని రాబోయే రోజుల్లో తప్పకుండా తూప్రాన్ మున్సిపాలిటీలో తుడిచిపెట్టాల్సినటువంటి అవసరం ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను.
MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.